మొన్నటి వరకు అక్కడ ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిశాయి. కానీ పక్షం రోజులుగా మాత్రం ముఖం చాటేశాయి. ఎండలు దంచి కొడుతుండటంతో పూత కాతలు నేలరాలుతున్నాయి. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పత్తి రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో గత పక్షం రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలు రైతాంగాన్ని అతలాకుతలం చేశాయి. అనంతరం చోటు చేసుకున్న వాతావరణ పరిస్థితులు రైతులను మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్లో సుమారు పన్నెండు లక్షల ఎకరాల్లో ప్రధాన వాణిజ్య పంటగా పత్తి, రెండు లక్షల ఎకరాల్లో సోయాబీన్, మరో రెండు లక్షల ఎకరాల్లో కంది, పెసర, మినుము, వరి పంటలు సాగవుతున్నాయి. ఆగస్టు చివరి వరకు కురిసిన ఎడతెరిపిలేని వర్షాలతో పంటలు ఎదగడం లేదు. దీనికి తోడు కలుపు మొక్కలు, చీడపీడల బెడద పంట ఎదుగుదలకు మరో సమస్యగా మారింది. దీంతో మళ్లీ వరుణదేవుడి కటాక్షం కోసం రైతన్నలు ఎదురు చూసే పరిస్థితి నెలకొంది.
గత పదిహేను రోజుల నుంచి వర్షపాతం లేక మరి భూమిలోని తేమ శాతం తగ్గిపోయింది. మరి భూములు మొత్తం పలిగిపోతున్నాయి పలుగుతున్నాయి. నెర్రలు వాసి అంటే దిగుబడి రాని పరిస్థితిలో ఉన్నది. పూత ఖాతా అనేది రాలిపోస్తున్నది. కాబట్టి కంపల్సరీ వర్షం కావాలా, కానీ వర్షం పడలేదు. ఋతుపవనాలు వెళ్ళి తిరోగమనం పా అవుతున్నాయి కాబట్టి వర్షాలు పడక రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే.
ఇప్పటికే పత్తి పంటపై కాయతొలుచు, కాండం తొలుచు, ట్రిప్స్ లాంటి చీడలు ఆశించగా గులాబీ రంగు పురుగు ఆనవాళ్లు కూడా కనిపిస్తుండటంతో రైతుల్లో మరింత ఆందోళన వ్యక్తమవుతుంది. ఈసారి సీజన్ ప్రారంభం నుండే వర్షాలు ఏకతాటిగా కురియడంతో గత సంవత్సరంతో పోల్చుకుంటే పెట్టుబడులు భారీగా పెరిగిపోయాయని రైతులు వాపోతున్నారు. జిల్లాలోని తాంసీ, తలమడుగు, జైనత్బేలా మండలాల్లో పత్తి పంట సాగు చేసుకుంటున్న రైతులకు వర్షాలు తప్పనిసరిగా మారిపోయాయి. ఒకటి రెండు రోజుల్లో వర్షాలు కురిస్తేనే పంటలకు అనుకూలంగా మారి ఖరీఫ్లో గట్టెక్కే అవకాశముందని రైతన్నలు చెబుతున్నారు.
ఈ వర్షం బరాబర్ లేదు. వారం పదిహేను రోజుల నుంచి వర్షం లేదు. ఈ పత్తులు ఆడదొప్పుతున్నాయి. ఈ వర్షం ఒక వర్షం పడితే బాగుండే. వర్షం లేక మేము చాలా ఇబ్బందులలో ఉన్నాము.